హలో వదిలిగారు నేను ప్రసాద్ ఆ ప్రసాద్ ఎలా ఉన్నావయ్యా ఏదో ఉన్నాను పూజకు ఒకసారి ఫోన్ ఇస్తారా తనకు ఫోన్ ఇవ్వడం చాలా కష్టం అయ్యా ఎలాగోలా ఈవెంట్ వదినగారు చాలా అర్జెంటు పూజ పూజ ప్రసాద్ మావయ్య మావయ్య అమ్మా నా పొజిషన్ చాలా బ్యాడ్ గా ఉంది ఆ జాన్సన్ నేను ఇక్కడ పెద్ద నన్ను ఇక్కడ హౌస్ అరెస్ట్ చేశారు నువ్వేం చేస్తావో నాకు తెలియదు నన్ను ఇక్కడ నుంచి ఎలాగైనా తప్పించు నీ బ్యాంక్ ప్రాబ్లమ్స్ అన్ని నేను సాల్వ్ చేస్తాను అది నువ్వు అనుకున్నంత చిన్న విషయం కాదమ్మా వాళ్ళు పరమ దుర్మార్గులు ప్లీజ్ మావయ్య ఏదో ఒకటి నేను ఇక్కడ ముఖ్యంగా పెద్ద మావయ్య వాడు చస్తే గానీ కొంపకి దరిద్రం వదలదు రై ప్రసాద్ ఇలాగే పిలుస్తాడా ఎదవా రై నేనే మాట్లాడతాడా ఆ అన్నయ్య నువ్వు అన్నయ్య ఆరోగ్యం బాగుంటుంది అన్నాయ్ ఎదవ నాటకాలు ఆపి వెంటనే బయలుదేరరా పూజకి భద్రపకి పదో తారీఖున నిశ్చితార్థం పదిహేనవ తారీఖున పెండ్లి పెళ్లి అర్థమైందా అలాగే మీ మరదల్ని కూడా తీసుకొస్తాను పిచ్చి పిచ్చి ప్రయత్నాలు నాకు కోపం వస్తుంది అది చాలా వద్దు ఏమంటుంది పూజ ఇక్కడ తీసుకొస్తే ఇస్తానంటుంది ఏముంది భయ టికెట్స్ తీసుకొచ్చేయండి టికెట్స్ తీసుకురావడానికి మా అత్తోరుల్ అనుకుంటున్నావా అత్తోరిలే కదా భయ్యా అత్తోరిలేరా కానీ అక్కడ ఉన్నారురా ఉన్నారా ఏంట ఏంటి ఎత్తుకుంటూ వచ్చామండి రేపు ఇండియాకి వెళ్ళిపోతున్నాం కదా సార్ ఏంటి పేమెంట్ కోసం లేదు సార్ పూజ కోసం పూజ ఇండియా వెళ్ళిపోయింది వెళ్ళిపోయిందా పదిహేను తరగతి పెళ్లి కూడా పెళ్ళ ఈ పెళ్ళికి పూజ ఒప్పుకుందా పెద్ద లాయర్ల క్వశ్చన్ వేస్తామండి బలవంతంగా చేస్తున్నారు అయితే ఏంటి అయితే ఏంట నేను పూజను ప్రేమిస్తున్న విషయం మీకు తెలుసు ఇప్పుడు తనకి పెళ్ళి ఇష్టం లేదని మీరే చెప్తున్నారు అంటే ఏంటి దాని అర్థం తను కూడా నన్ను ప్రేమిస్తున్నట్టు అర్థమే కదా అయితే నన్నేం చేయమంటావు మీరేం చేయనక్కర్లేదు నేనే చేస్తాను ఈ పెళ్ళి ఎలా జరుగుతుందో చూస్తాను ఇర్రెస్పాన్సిబుల్ స్కాండల్ వేర్ ఇస్ మై మనీ నీకు ఇచ్చి ఎలాగైనా తప్పించు నీ బ్యాంక్ ప్రాబ్లమ్స్ అన్ని నేను సాల్వ్ చేస్తాను పూజ వాడిని ఇంకా లవ్ చేస్తున్నాన మబ్బులేనే ఉంచి సావు దెబ్బ కొట్టాలి వీడిని వాడుకొని పూజన కంచి తీసుకొస్తే మన పని అవుతుంది పగా తీరుతుంది నాకు తెలుసు వెంకీని అంత సాహసం చేస్తామని నన్ను ఇక్కడి నుంచి అలాగైనా సరే తీసుకెళ్ళమని నా వెంకటరమణతో చెప్పు మావయ్య అని పూజ బోరును ఏడ్చింది ఆలోచించాను వాళ్ళ కర్కోటకులు నువ్వు ముక్కు పచ్చలారని పసిబిడ్డవి వాళ్ళ మధ్యకి నేను ఎలా పంపించను పువ్వు ఉన్న చోట ముళ్ళుంటుంది ప్రేమ ప్రమాదం ఉంటుంది నా పూజ కోసం ఎలాంటి ప్రమాదాన్ని రెడీ ఈ వెంకీగాడి ఇంట్లో లగేజ్ గంట అయింది ఇంతవరకు రాలేదు అబ్బా అతని తర్వాత వస్తాడులేండి ముందు మనం వెళ్దాం ఇది మన ఇంట్లో పెళ్లి నువ్వు మ్యాటర్ తెలియకుండా మాట్లాడుతున్నావు మనం వెళ్ళేది పెళ్లి చుట్టానికి ఏంటంటే అది జరిగింది. అసలు పూజకి పెళ్ళేందుకు ఇష్టం లేదు. దానికి కారణం నేను. పూజ నేను ఒకరినొకరు నిష్టపడ్డాం. అందుకే ఈ పెళ్లి తన మనసుకు కష్టం కలిగించింది. ప్రసాద్ గారికి ఫోన్ చేసి నన్న ఇప్పుడు తన నా కణించి తప్పించటం ప్రేమికుడుగా నా బాధ్యత ఈ వెంకటరమణ బాధ్యతను బరువుగా నీకు మమ్మీ బై లీక్ అనుకో. వాళ్ళ ప్యాక్ మాటలు. డాడీ మంచి పని చేస్తుంటే నేను ఎందుకు చెప్తాను? ఓకే గుర్తుంది కదా? అక్కర్లేదు. అయితే పదండి. దుర్మూర్తం వచ్చేస్తుందండి. పూజ మూలనాయన దేవుడు అసంటోడు ఆయన మిమ్మల్నే కాదయ్యా మమ్మల్ని కూడా తన సొంత మనుషుల్లాగే చూసుకునేవారు ఆ మహానుభావుడి బిడ్డకి అన్యాయం అయ్యా చేసిన తప్పుకి క్షమాపణ అడగాల్సింది పోయి నాకే సలహాలు ఇస్తాడు ఈడికిదే ఆఖరి మాట కావాలా ఏమిరా అప్పుడే తెల్లారిందే కోపడకు బావా నేను రామానుజం నైట్ అవుట్ చేసి నువ్వు సంతోషపడే పని ఒకటి చేశాం అవును సార్ ఏం చేసినారో ట్యాక్సీలో నీకు ఇరవై లక్షలు సేవ్ చేశాం బావ ఇరవై లక్షలు చాలా మంచి పని చేసినావురా బావా మరి నీకు ఉపయోగపడే పని ఏదన్నా చేస్తే నా పత్రాలు నాకు ఇచ్చి నన్ను మా ఊరు పంపిస్తానన్నావు గుర్తుందా గుర్తులేకేమిరా అట్టే బదువులే నాకు చాలా ఆనందంగా ఉంది బావా మనుషం దాదాపు నలభై ఏళ్ల తర్వాత బాబు ఎడుతున్నా ఇనాథాశ్రమం గురించి రాలేదు అనాథాశ్రమం అదేరా జరుగులు దీనిలో పెట్టిమే అటనా నాకు తెలియదు ఇప్పుడు దాంట్లో వెయ్యి మంది పిల్లలు ఉండారు వాళ్ళకు దినాము ఇంత ఇడ్లీలు పెడతాం రెండు పూట్ల అన్నము చారు పప్పు పులుసు పచ్చడి పెరుగు బావా ఇప్పుడు నువ్వు నాకంటికి తెలిసేలా కనిపిస్తున్నావు ఇంత చేస్తానం కదా దానికి ఎంత ముందు చెప్పు కాదు కంసేకం రెండు కోట్ల దాకా అవుతుంది సార్ ఆశ్రమం పేరుతో రెండు కోట్లకు అకౌంట్ ఓపెన్ చేసి తరువాత బినామీ పేర్లతో మొత్తం మనమే వసూలు చేసుకుంటాం మరి ఆశ్రమంలో పిల్లకాయలకి ఆశ్రమం ఉంటే కదా పిల్లకాయలు ఉండేది ఆశ్రమం లేదా మరి ఎంతకుందనో కాగితం మీద ఉంటాది

ఇస్తరాకులు కడుక్కొని దాచుకునే ఇతం తక్కువ ఎదవా గేదె కొమ్ముల్ తీసేసినట్టు ఆ పేషెంట్ రా దర్దప్ప కొట్టేదవా ఏ ప్రాసెదవా సార్ గంగి గోవులు అంటే నాలో గౌడు గేదెలు అంటే ఆయన చూసుకుని తిట్టడం వల్ల బీపీ తప్ప ఏమైనా ప్రయోజనం ఉందా నలభై ఏళ్ళ నరకం రా మనం ఇలాగన్నా బయట పడకపోతే బ్రతకలేంద్రా ఇది నీకు తప్ప సార్ గారు మీరా సంబంధించాలా నువ్వేం భయపడు నేను తీసుకెళ్తాను సారీ సార్ పూజ అనుకోని ఏమనుకోవటం ఇక్కడ మెలకు గవర్నోళ్ళే మద్దతు చేస్తారు ఇలా పగటికల్ కన్నా ఉంటే కళ్ళు కనుమూస్తాం అర్థమైందా అర్థమైంది అర్థమైంది నేను పూజతో ఏడు అడుగులు నడవాలంటే ఇక్కడ మీరు చెప్పినట్టు నడవాలి ఏడు సేవలు పద అలాగే ప్రసాద్ గారు ఏంటి ఈ సీసా పెంకులు ఏంటండి పొడి ఎలా అరబెట్టినట్టు అరబెట్టారు పగలు కొట్టి బాంబులు పెడతారు బాంబులు తయారు చేస్తారు బాబు అవి నేమే చేస్తారు ఏంటంటే పోగొలి సాంబారా సాంబార్ కదా సారా నాట్ సారా స్మెల్ తెలియటం లేదా అవును బాబోయ్ మాడేండి సార్ సింగిల్ హెంటు కత్తి బాబు వాడి కోపం ఎక్కువ ఒకసారి కత్తి నడుతుంటే రెండో చేటం వచ్చిందని వాడి చేయి వాడే నరుకున్నాడు రండి ప్రసాద్ గారు ఇక్కడ ఎవరు మామూలు ఉండరా ఇక్కడ మామూలు ఉండరు ఉండలేరు కూడా అటు చూడు చమ్మాలని పడుకు జనార్ధం యాభై మందలు చేసే అబ్బో ఇటు చూడు వీడు రాజంపేట రవి ఊచకోత స్పెషలిస్ట్ మనుషుల రక్తాన్ని నీళ్లు దగ్గర తాగేస్తాను అర్థమైందా అర్థం ఏం అర్థమైంది పూజ మా ఇంట్లో కుడికాలు పెట్టాలంటే నేను ఇంట్లో ఎడంకాలు పెట్టాలి తేడా వస్తే రెండు కాళ్ళు తీసేస్తారు వాళ్ళు ఏదైనా ప్రశ్నలు అడిగితే తింగర్ మహోస్ గా నాకు చూడము స్పాంటినిస్ గా ఎదుస్తా చెప్పి మీరు చూడండి ఏంటి మన వాళ్ళందరూ బయట ముమ్మరంగా బాంబులు తొడుతున్నారు ఎవడైనా పెళ్ళి ఆపడానికి ట్రై చేస్తే వాడి మీద ఇంతకీ ఇతనెవరు ఈయన పేరు ప్రణీత్ నమస్కారం అండి యూరప్ లో ఉంటారు నీకే తిండి దండగా అంటే నీకు ఇంకొక డోలా అయ్యో మావయ్య ఈయన కొన్ని వేల కోట్ల అదిపతి తెలుసా ఇక్కడ ఫ్యాక్టరీ పెడదామని వచ్చారు దానికి లోకల్ పార్ట్నర్ కావాలి పెట్టుబడి అయింది పెత్తనం పార్ట్నర్ది మీరు నమ్మకస్తా చెప్పి మీతో లింకప్ చేద్దామని తీసుకొచ్చా మరి ఆ అబిచో పెట్టి మాట్లాడతావురా పెట్టి తెచ్చుకుని పైకి మర్యాద ఇంతకి ఏ ఫ్యాక్టరీ పెట్టాలనుకుంటున్నారు ఈ కరువు ప్రాంతంలో ఎరువులు ఫ్యాక్టరీ పెట్టి రైతులకు అరువు ఇద్దాం అనుకుంటున్నా ఇంత తాడిపత్రి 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 అంటే మా ఊరు అన్నయ్య బాబు చెప్పేది మన తాడిపత్రి కాదు తెలంగాణ తాడిపత్రి ఏం బాబు ఓ నేను చెప్పేది అదే అది మా మేనమామ గారి ఊరు నేను నాన్నే పెరిగింది తాటిపత్రిలో మీ ఇల్లు ఎక్కడ ఇల్లా అండి గుడి ఉంది కదండి ఉంది దాని పక్కన శర్మ గారి అయితే శర్మ గారింటి పక్కన ఆనందరావు గారి ఇల్లు ఆనందరావు తెలుసు అనమాట అయితే ఆనందరావు ఇంటికి ఏడి అవతల ఆనందరావు అంకుల్ ఇంటికి మా ఇంటికి సెవెన్ అవర్స్ గ్యాప్ ఉంది జస్ట్ సెవెన్ అవర్స్ అంకుల్ అంటున్నావంటే ఆనందరావు తెలుసు అన్నమాట ఎందుకు తెలియదు అయితే నువ్వు వచ్చినావని తెలిస్తే వాడు కూడా సంతోషపడతాడు ఫోన్ చేస్తాను ఎంతసేపు బాబు ఒక్క నిమిషం ఫోన్ ఒకటి కలుస్తలేదు వాడితో తర్వాత మాట్లాడుకుందాం

ఏదో తప్పు చేసినట్టు మాట్లాడతారేంటి అక్కడికి ఒక ఐడియా నువ్వు ఐడియా చెప్పావు ఆ ఆనందరావు గారి నెట్ వర్క్ కలిసిందంటే మనం కవరింగ్ ఏరియాలో ఉన్నాం అన్ని మాటలు మీరు ఏం ఏ పదండి అదేంటండి పూజ అలా చూస్తుంది ఇంకెలా చూడాలి చాలా గ్యాప్ తర్వాత కాబోయ్ భర్త వచ్చాడు ఫేస్ లో ఫీలింగ్ ఎమోషన్ లేదేంటి అమ్మాయికి లక్షా ప్రాబ్లమ్స్ ఉన్నాయి నీకు ఫేస్ ఫీలింగ్స్ కనబడతాయా సరే పదండి వెళ్దాం నువ్వు ఎక్కడికి పూజ దగ్గరికి గదిలోకి రాకూడదు నేను వెళ్ళి తీసుకొస్తా ఓ అమ్మా పూజ నిన్ను రమ్మంటే అతని తీసుకొచ్చావండి ఏం చేయనమ్మా భుజాల మీద ఎక్కించుకుని తీసుకెళ్తాను నేనేమన్నా ఆంజనేయుడా వాడంటే కొన్ని తక్కువ మారాలు తెలుసున్నాడు పైగా నేను ప్రేమిస్తున్నాడు కూడా అంటే అతనికి అసలు విషయం చెప్పలేదా చెప్దామని అనుకున్నానమ్మా సరిగ్గా నువ్వు ఆ లో ఫోన్ చేసి ఇక్కడ ప్రాబ్లమ్స్ చెప్పావు ఏం చేయాలి తెలియక వాడు నేర్చుకుని వచ్చేసా ఏంటి మా వీరు బుద్ధి లేకుండా ఇప్పటికే పెద్ద తప్పు చేసామని ఫీల్ అవుతుంటే నువ్వు ఇంకా కంటిన్యూ చేస్తున్నావు ఇప్పుడు ఏం కొప్పలు మునిగిపోయినాయమ్మా ఇప్పుడు చెప్పేది ఏదో నాలుగు రోజులు అది చెప్తాం ఈలో భద్రతతో నీకు పెళ్ళి అయిపోయింది అనుకో నీ జీవితమే నాశనం అయిపోతుందమ్మా అందుకే ఇలా చేయాల్సి వచ్చింది కానీ కానీ లేదు గీనీ లేదమ్మా ఇక్కడి నుంచి బయటపడిన తర్వాత వాడి కాళ్ళ వెళ్ళబడి నేను ఏదో సరి చెప్పుకుంటాను కదా సరేనా సరే సరే అంటే కాదమ్మా వాడితో నువ్వు కొంచెం క్లోజ్ గా ఉండాలి అంటే వెళ్ళి వాటేసుకోవాలా వాడు అది ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు ఏంటి ఏం లేదమ్మా వాడితో కొంచెం సరదాగా ఉండమని అంటున్నాను రా చెప్తా చూసావు బాబు నీ మీద బెంగతో ఎలా చిక్కిపోయిందో ఇదంతా నాటకం అని నాకు తెలుసు నేను యూరోప్ రావడం అక్కడ మీరు పూజను నాకు పరిచయం చేయడం ఇదంతా కూడా ఆ ఆడుతున్న నాడు మనం జస్ట్ పాత్రధారులు అంతే మన ఇద్దరికి రాసి పెట్టింది కాబట్టి ఇదంతా జరిగింది మధ్య మధ్యలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి వాటికి మనకు కంగారు పడకూడదు మిమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్లే బాధ్యత నాది మీరు హ్యాపీగా ఉండండి ఏదో ఒకసారి నవ్వండి ఇంకా ఇంకా అది అది అలా నవ్వుతూ ఉండండి రండి ప్రసాద్ గారు తీసుకుందా రండి చూసారు ప్రసాద్ గారు ఎంత డల్గున్న పూజన చూడగానే హ్యాపీగా ఫీల్ అయింది అవునయ్యా చేత్తావు అయ్యా ఆనందరావు గారు వచ్చినారు ఆనందరావీ అయ్యా కప్పలు పోతుంటే నువ్వు ఎక్సర్సైజ్ చేసి ఏమైందండి ఏమైందంటే వాడు వచ్చేసాడు ఎవడండి అదే మీ ఆనందరావు అంకులు అయితే ఇప్పుడు ఏం చేద్దామండి ఏం చేస్తాం ఆయ్ వాడు పై పాడు అయిపోతే మరి పూజ సాగుతాయి పూజ పూజ తీసుకుని వెనకాల వస్తాయి ఏమంటే పోవు పెద్ద మిమ్మల్ని రమ్మన్నారండి మిమ్మల్ని రమ్మంటున్నారంట వెళ్ళండి మిమ్మల్ని కూడా రమ్మన్నారండి మిమ్మల్ని కూడా రమ్మన్నారంట మాకు వినపడింది లేదు అయితే పదండి పదండి బాబు ప్రణీత్ ఈయన తెలుసండి మా తాడిపత్రి ఆనందరావు అంకల్ నమస్తే అంకల్ నమస్తే ఇతను తాడిపత్రి ఆనందరావు కాదు సర్వేయర్ ఆనంద్ ఇండస్ట్రీ ల్యాండ్ పనులు అప్ప చెప్దామని పిలిపించాను పరిచయం చేసేలోపు ఏదో ఒక ఎందుకు అంటే ఈయన కూడా మా ఆనందరావు అంకల్ ఎత్తుగా దిట్టంగా ఉంటేను ఎత్తుగా దిట్టంగా ఉండడం ఏంది వాడు సన్నగా రివటలా ఉంటాడు బై మిస్టేక్ కూడా ఇప్పుడు అలా ఉన్నాడండి ఎప్పుడో చిన్నప్పుడు చూసాను కదండి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను ఇప్పుడు ఒక్కసారి చూస్తే ఇంకెప్పుడు కన్ఫ్యూజ్ అవ్వండి దానికి ఏం భాగ్యం ఇప్పుడే ఫోన్ చేసి కన్ఫ్యూజన్స్ అన్ని క్లియర్ అయిపోతాయి నోరు తిన్నగా ఉండదా హలో నేను చెంగల్ రాయుడు మాట్లాడుతుండ రాయుడు ఇన్ని దినాలు కాదు వచ్చినా ఏంటరా సంగతులు ఏం లే ఆనందరావు మన తాడిపత్రి బిడ్డ ఫారెన్ బాయ్ చాలా గొప్పోడైనాడు గట్టనా ఎవరిది నువ్వే మాట్లాడు హలో ఆనందరావు అంకిల్ నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను బాగున్నారు అంకిల్ మంచిగా ఉన్నా గానీ ప్రణీత్ అంటే ఎవరు పిల్లగా నువ్వు అలాంటి విషయాలు ఫోన్ లో చెప్పకూడదు అంకిల్ ఎందుకు చెప్పకూడదు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ట్రాక్ చేస్తారు ఎన్ని కోట్లు సంపాదించాలని అడుగుతున్నానండి ఎలా చెప్పండి చెప్ప నే చెప్ నేను చెప్పండి ఓహో ఇక్కడికి ఎందుకు వచ్చానంటారా అలా అడిగారు బాగుంది చెప్తాను అడిగిందని చెప్పకుండా అడగిందని చెప్తాను నా హెల్పింగ్ నేచర్ మీకు తెలుసు కదా అంకెల్ ఇక్కడ ఇండస్ట్రీ పెట్టి పదిమంది హెల్ప్ చేద్దాం అనుకున్నాను దానికి వర్కింగ్ పార్ట్నర్ కావాలి పాట్నర్ అంటే గుర్తొచ్చింది మీరే జాయిన్ వచ్చు కదా పైగా పైస పెట్టినా అర్లేదు ఏమంటారు నువ్వు అంతగా చెప్తేనే కాదంటానా ప్రణీత్ అయితే మనం ప్రొసీడ్ అయిపోదాం చెప్పదు హలో ఏంటి బాబు ఇది అన్ని ఓకే అనుకున్న తర్వాత ఇప్పుడు మీ పార్ట్నర్ గా వాడిని జాయిన్ అమ్మంటావేంటి అంటే మా ఊరోడే కదా అని వ్యాపారంలో కాస్ట్ ఫీలింగ్లు ఊరి ఫీలింగ్లు పెట్టుకుంటే మట్టి కొట్టుకొని పోతాం మంచి మనుషులు ముఖ్యము చెప్పురా అవును ప్రణిత్ బాబు వీడు చాలా మంచి మనుషులు వీళ్ళకే ఫిక్స్ అయిపోతాయి సరే ప్రసాద్ మీరు ఎంతగా చెప్తున్నారు కాబట్టి ఇది అబ్బిని దొలకపోయి అమ్మలు లాగించాగుంటాబు నేను అది బాగుతాను చూడు రాయుడు ఇందాక మా ప్రణీత్ బిజినెస్ గురించి మాట్లాడుతుంటే లైన్ కట్ అయింది వాడికి ఇంకోసారి ఇక్కడికి ఫోన్ నీ అవుద్ది చూసారా మళ్ళీ ఆనంద పేరు ఎత్తకుంటే ఎలా లాక్ చేశాను ఇదే మీరు చిరాకు ఒక మంచి పని చేసినప్పుడు అప్రిసియేషన్ ఉండదు ఇంకోసారి ఇలా టెన్షన్ పెట్టామంటే అటాక్ వచ్చి పోతాను తొందరగా ఇంట్లో నుంచి బయటపడే ప్లాన్ చేయి నేను ఆ ప్లాన్ చేయాలంటే ముందు ఇంటి ప్లాన్ కావాలి ఇంటి ప్లాన్ ఎందుకు చెప్తాను వెంకటరమణ ఇప్పుడే క్లియర్ ఇదిగో ప్రసాద్ ఇప్పుడు అటు వెళ్ళాడే ఆ బాబు నువ్వు అక్కడేమో ప్రణీత్ అని పిలుస్తున్నావు ఇక్కడేమో వెంకటరమణ అంటున్నావు ఏంది నీ ఉంటాయి మహేష్ బాబు నాని అంటారు అల్లు నేను బన్నీ అంటారు అంతెందుకుంటారు నిజమే ప్రసాద్ నువ్వు అన్నట్టునేంస్ ఉంటాయి ఇప్పుడు మహేష్ బాబు నాని అంటాం గానీ పవన్ కళ్యాణ్ అనంగా అల్లు అర్జున్ బన్నీ అంటాం గానీ ప్రభాస్ అని పిలవంగా నువ్వు చెప్పేదల్లా నమ్మటానికి నేను ఎతవల్లాగా నడుచుకునేట్టు కాదురా మరకూర్చవా మొదలచిదవా పింజారి ఎథవా నెల నువ్వు ఆయన అలా బండి బూతులు ఉంటే భక్తి పాటలు ఏంటంటే అలా నవ్వుతున్నాను అంటే ఆయన తిట్టేది నన్ను కాదు ఆయనకి ఎవరి మీద కోపం వస్తే వాళ్ళ నాలో చూసుకొని ఇలా నోటుతోలు తీర్చుకుంటాడు ఓహో ఇదేటుందనమాట అచ్చో చూసుడు అంబుతులో పెరిగి బుర్ర పెరగలేదు బుర్ర తక్కువ ఏదవ సన్నశాతం నవ్వుతా వింటారా నేను తిట్టేదా ప్రసాద్గాడి కాదు నేను అన్నా లేకపోతే పుట్టిన డీటెయిల్స్ అన్నట్టు అవసరం అంటారు అడుగుతున్నాయి మీ ప్రతాప నామేజ్ చూపించడం మానేసి ఆ ప్రసాద్ కాడి గురించి మీ బావగారికి చెప్పండి కనీసం మీరు రిలీజ్ అన్న అవుతారు అలా చెప్తే వాళ్ళని నమ్మరు రామా వాళ్ళకి సాక్ష్యాధారలతో నిరూపించాలి

చాలా లక్కేను బాబు ఎందుకో ఫస్ట్ టైం పూజను చూసినప్పుడు లుక్స్ వైజ్ నా డ్రీమ్ గర్ల్ మ్యాచ్ అయింది అనుకున్నాను ఇప్పుడు చూస్తుంటే క్వాలిటీస్ వైస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అయిపోయింది అంతా మిమ్మల్ని అంత మిమ్మల్ని సార్ చూస్తాడు సూపర్ మాసం కూర లేదా లేదురా ఇవాళ నాన్ వెజ్ వండకూడదు పూజ చేసాం నువ్వు పూజ చేస్తే నేను పస్తులున్నానా అది కాదు నాన్న ఇవాళ ఒక రోజు నాన్ వెజ్ అదేంటండి భద్రపల కోపంగా వెళ్ళిపోయాడు ఇవాళ నాన్ వెజ్ వండలేదని వాడు కోపం అయితే మాత్రం అమ్మతో అలాగా ప్రవర్తించేది వాళ్ళని ఎలాగో ఇంట్లో మగాళ్ళంతా ఇంతే నిజానికి వాళ్ళ కార్తీక సోమవారం పూజ చేసుకుని భర్తతో కలిసి పూజ చేయాలని ప్రతి ఆడదే ఆశపడుతుంది కాని వాళ్ళకి అవేం అర్థం కావు చూడు ఆవిడ ఎలా బాధపడుతుందో అమ్మని తడతాడా దరిద్రుడు ఈ ఇడియట్ సంగతి ఇలాంటప్పుడు షార్ఖాన్ ఏం చేస్తాడో తెలుసా ఏం చేస్తాడు ఈ సిచ్యువేషన్ అడ్వాంటేజ్ గా తీసుకొని ఆడు హీరో ఇంత కలిపి భోజనం చేస్తాడు షారూక్ చేస్తాడు మరి వెంకేం చేస్తాడు చూడు కడుపులో మండిపోతుంది తాత నాకు మధ్య మండిపోతాంది ఏడు సాకు సత్తిగాడు మిలిటరీ ఓట్లు పోయినాడు కదా యాదవ్ తెస్తాడే హలో ఆనందరావు అంకల్ నేను ప్రణీత్ని మాట్లాడుతున్నాను ఏం లేదు అంకల్ మొన్న ఇండస్ట్రీ గురించి చెప్పాను కదా ఆ విషయం మీతో కొంచెం మాట్లాడాలి వీళ్ళతో పార్ట్నర్షిప్ అంటే కొంచెం టెన్షన్గా ఉంది అంకల్ పండుగ పొట్టు నాన్ వెజ్ వాడలేదని ఇంత వాళ్ళ అబ్బాయి కంచెం నాలుగు సెంటిమెంట్స్ లేని చోటు సక్సెస్ ఏమిటంది అంకుల్ అందుకే మీరు పార్ట్నర్షిప్ రెడీగా ఉండండి చెప్తాను అరే డౌట్ ఏంటి అంకుల్ చెప్తున్నాను కదా నైన్టీ పర్సెంట్ మీకే ఉంటుంది ఆడు చూడరా మనం వండేసుకుని అతను ఏదో ఫోన్ మాట్లాడుకుంటుంటే ఎట్టంటున్నాడు మేనర్స్ లేని అదవు మీరు టచ్లో ఉండండి ఉంటాను కర్మ కర్మ సిద్ధిపోతున్నాయాలా

నువ్వే కూడా వచ్చి ఏంటి మీరు కార్తీక్ సమావారం చేసుకుంటారా ఓకే ఇదేమి భోగి పండుగ చేసుకుంటాం పెళ్ళి పెట్టిస్తాం అట్లా తాత చేసుకుంటాం పర్లేవా చేసుకుంటాం అమ్మా పండగని తినగ మాంసం అడిగింది సారీ అమ్మా పర్వాలేదు రే తిన ఆ ఇదేంతగారు ఫోటోకి తినిపిస్తున్నారు ఫోటో కాదబ్బీ పోయిన పెండ్లాగి పెట్టి ఆమె ఎంగిల్ లేదు ఫారీ నుంచి వచ్చినావు కదా మా ప్రేమ అభిమానాలు మా సెంటిమెంట్లు ఇవి అని శాతంగా కనిపిస్తాయిరే భలే మరే మీకు సెంటిమెంట్లు ఇవన్నీ పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేద్దామని ఆనందం ఫోన్ చేసావు నువ్ జాకులు ఎప్పక ఫోన్ చేయకు ఏమన్నా ఉంటే మాతో చెప్పు నువ్వు ఎట్లా చెప్తే చేస్తాం నువ్వు కూడా పోన్ చేయి రా బాబం తర్వాత చేస్తా చేసారా నీ వాళ్ళని ఎలా సెట్ చేసాను ఆ థ్యాంక్స్ అండి మనలో మన థ్యాంక్స్ ఏంటండి మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కదా మా ఫ్యామిలీ మీ ఫ్యామిలీ కదా చూడండి ఏంటండి ఇది అక్కడ భార్య భర్తలు పోన్ కదా మనం కాబోయే భారీ భర్తలు మనం కలిసి పొంచేద్దాం అలా చేస్తే మంచిదని మీ అత్త గారు చెప్పారు ఈయనొప్పుడు టైంకి వచ్చేస్తాడు ఇలా చేర్చుకుంటుంటే కలిసి తిన్నట్టే తినండి